శ్రీ సాక్షాత్ పరమాత్మా పరిపూర్ణ దత్తావతార సాయినాథ్ మహారాజ్ కీ జై. భరద్వాజ మహారాజ్ కీ జై. gurudev datta కీ జై. ద్వారకామాయి కీ జై. సాయి సచ్చరిత్రలో మహల్సాపతి, భక్త మహల్సాపతి బాబాచే బాబా చేత భక్త అని భగత్ అని బిరుదు పొందినటువంటి మహానుభావుడు భక్త మహల్సాపతి. మొట్టమొదట బాబా వేప చెట్టు కింద ప్రకటన అవ్వంగానే మొట్టమొదట ఆయన దర్శించిన ఆయన మహల్సాపతి. ఈయన తర్వాత బాబా మళ్ళీ కొద్ది రోజులు ఎటో వెళ్ళిపోయి తిరిగి పెళ్లివారి బృందంతో వచ్చినప్పుడు ఖండోబా ఆలయం దగ్గర అయ్యే సాయి అని పిలిచి సాయి మంత్రాన్ని, సాయినామాన్ని మనకి మానవాళికి ప్రసాదించిన మహాత్ముడు మహల్సాపతి, భక్త మహల్సాపతి. ఆయన బాబాని సేవిస్తూ ఉన్నప్పుడు బాబాతోనే మసీదులో పడుకునేవాడు. కొన్ని రోజులు అయిన తర్వాత బాబా ఒకసారి, రే భగత్, నీకున్నది ఇప్పుడు ప్రస్తుతం ఉన్నది సంతానం అంతా ఆడపిల్లలే, నువ్వు ఒక భగవంతుడు నీకు ఒక మగపిల్లవాడిని కూడా ప్రసాదిస్తాడు, నువ్వు ఇవాళ నుంచి ఇంటి దగ్గరికి వెళ్ళి పడుకో అని అంటారు. అది ఎప్పుడు అలా అన్నది ఎప్పుడంటే పద్దెనిమిది వందల తొంభై ఆరో సంవత్సరం కృష్ణాష్టమి పండుగ రోజున. ఆ రోజు నుంచి భక్త మహల్సాపతి మళ్ళీ ఇంటి దగ్గర శయనిస్తూ ఉంటాడు. ఖచ్చితంగా సంవత్సరానికి అంటే పద్దెనిమిది వందల తొంభై ఏడు కృష్ణాష్టమి నాడు బాబా చెప్పినట్టే కుమారుడు జన్మిస్తారు. ఆయనే మార్తాండ్ మహారాజ్. మనం మొట్టమొదట షిర్డీ వెళ్ళినప్పుడు ఆయన్ని కూడా దర్శించి వస్తుండేవాళ్ళం మహల్సాపతి గారి ఇంటికి వెళ్ళి, మాస్టర్తో పాటు మేము కూడా. ఆ మహల్సాపతిని బాబా అప్పుడు పుట్టిన తర్వాత మార్తాండ్ని తీసుకొని వస్తుండేవారు కదా బాబా దగ్గర ద్వారకమాయిలో. బాబా ఒళ్ళో కూడా ఈ మార్తాండ్ మహారాజు పడుకుంటూ ఉండేవాడు. వాడి గురించి, ఆ పిల్లవాడి గురించి మహల్సాపతి ఆందోళన చెప్తుంటే ఆయన అంటారు బాబా గారు, భగత్, వీడిని నువ్వు ఇరవై ఐదు సంవత్సరాలు వయసు వచ్చేదాకా నువ్వు నువ్వు పెంచు అని అంటారు. దాని తర్వాత ఆ మాటల ప్రభావం, ఆ మాటలు ఎందుకన్నారు బాబా అంటే తర్వాత చరిత్రలో చూస్తే ఖచ్చితంగా మార్తాండ్ మహారాజుకి ఇరవై ఐదో సంవత్సరం నిండిన తర్వాత మహల్సాపతి గారు సాయిలో ఐక్యం అవుతారు. బాబా సమాధి అయ్యేటప్పటికే ఈ మార్తాండ్ మహారాజు గారికి ఇరవై ఒకటి సంవత్సరాలట అప్పటికి. ఈయన ఇరవై ఒకటో సంవత్సరం అంటే పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో బాబా మహాసమాధి చెందారు. ఈ మధ్యకాలంలో బాబా మహల్సాపతి గారికి ఇతర భక్తులు కూడాను బాబా దుని వెలిగించిన తర్వాత ఆయన దగ్గర సాయంత్రం పూట సంధ్యావందన సమయంలో ఆయన దగ్గర ఉన్నటువంటి చిల్లర డబ్బులు కానీ డబ్బులు వాటితో పాటు ఈ ఆ రోజు తయారైనటువంటి ఈ దునిలో విభూతి కూడా పనిచేస్తూ ఉండేవారు. ఏది అది కూడా ఉంచుకోకుండా. అదే విచిత్రం. ఆయన గుప్పెళ్లతో తీసి చివరికి సెలవు తీసుకుని వెళ్ళిపోయే వాళ్ళ దోసిళ్లలో పోసేవాడు, పోసి పంపించేవాడు. అది అంత అనుగ్రహం. అదంతా వాళ్ళు దాచిపెట్టి దాచిపెట్టి మహల్సాపతి గారు వాడు పెద్ద బస్తాడయింది, చాలా అయింది అది వాళ్ళ ఇంట్లో. మొట్టమొదటి మాస్టర్ గారు సిద్ధి తీసుకెళ్ళినప్పుడు అప్పుడు మహల్సాపతి గారు ఆ మార్తాండ్ మహారాజు గారికి మాస్టర్ గారు అంటే చాలా ప్రేమ. ఆయన ఆ మార్తాండ్ మహారాజు గారు అందులోంచి తీసి ఆ బాబా స్పర్శ ఉన్న విభూతి తీసి మా మాస్టర్ గారికి ఇచ్చారు కొంత. అది మాస్టర్ గారు అపురూపంగా తన దగ్గర దాచిపెట్టుకొని కొద్ది మందికి మాత్రం అది అది తాయెత్తు కట్టించి ఇచ్చారు. ముగ్గురికి ముఖ్యంగా ఒకసారి ఎవరికంటే నాకు, సులోచన అనే ఆమెకి, దామోదర్ అనే అతనికి, ముగ్గురికి కూడా తనే స్వయంగా తాయెత్తు కట్టించి ఇచ్చారు. ఆ మాస్టర్ ఆ రోజున తయారు చేసిన ఇచ్చిన తాయెత్తే నా మెడలో ఉంటుంది ఇప్పుడు. దాని మీద నాకు అది నా శరీరంలో ఒక భాగం, నా ఆత్మలో నా భాగం అది ఒకటి. అట్లా ఒకసారి ఒకతను అడిగాడు మాస్టర్ గారి దగ్గర పక్కన ఉంటున్నప్పుడు, నా వస్తువు ఏదో మర్చిపోతే అతను తీసుకున్నాడు. తీసుకొని నా దగ్గరికి వచ్చి అడిగాడు, మీకు అత్యంత ముఖ్యమైన వస్తువు మీ దగ్గర లేదు ఇప్పుడు, అది ఏంటో చెప్పండి అన్నాడు. గబుక్కు నా చేయి గుండెల మీదకి వెళ్ళింది తాయెత్తు మీద దగ్గరికి. అతను ఆశ్చర్యపోయాడు. మీకు అత్యంత విలువైన వస్తువు అదే అని చెప్పినాను. అవును, ఇదే నాకు అత్యంత విలువైన వస్తువు అన్నాను. తర్వాత అదే నేను మర్చిపోయినటువంటి వస్తువు చూపించాడు, ఇది ఇది అనుకున్నానని చెప్పినాను. అట్లా మాస్టారు ఆయన తయారు చేసి ఇచ్చిన ఆ యొక్క తాయెత్తు యొక్క ప్రభావం అంతా ఇంత కాదు. దాని మీద నా దృష్టి అంతా, హృదయం అంతా దాని మీద ఉంటుంది నాకు ఇప్పుడు. అది ఆయన ప్రసాదించినటువంటి అనుగ్రహం నా మీద.
ఇది ఒక విషయం, ఇది వేరే విషయం. ఇదే కాకుండా ఆ మహల్సాపతి గారికి ఈ విభూతి కాకుండా అప్పుడప్పుడు బాబా ఏం చేశారంటే ఆయనకు ఒక బెత్తం ఇచ్చారు, సన్నటి బెత్తం. బాబా సటకాలాగా ఉండదు, అది చాలా సన్నగా ఉంటుంది. తర్వాత మూడు వెండి నాణాలు ఇచ్చారు. అవి కాకుండా తను తొడుక్కొని వెళ్ళే వెళ్ళే తొడుక్కున్నటువంటి పాదరక్షలు ఆయన వాడినటువంటివి మహల్సాపతి గారికి ఇచ్చారు. ఈ పాదరక్షలు సంస్థానంలో కూడా ఉన్నాయి, మహల్సాపతి గారి ఇంట్లో కూడా ఉన్నాయి, వేరే వేరే ఇవి. ఈ మహల్సాపతి గారి ఇంటికి వెళ్ళినప్పుడు ఆ పాదుకలు నమస్కారం చేసుకునేవాళ్ళం, ఆ నాణ్యాలు నమస్కారం చేసుకునేవాళ్ళం, ఆ బెత్తానికి నమస్కారం చేసుకునేవాళ్ళం, ఆయన మహల్సాపతి గారి సమాధికి నమస్కారం చేసుకునేవాళ్ళం. మాస్టర్ ఆ మార్తాండ మహారాజు గారి దగ్గర కాసేపు కూర్చోబెట్టి ఆయన అలా వెళ్ళేవారు, ఏదన్నా పని ఉంటే నన్ను అక్కడ కూర్చోబెట్టి ఇద్దరు వెళ్ళినప్పుడు నేను అట్లా చాలాసేపు మార్తాండ మహారాజు గారి దగ్గర కూడా గడపటం సంభవించింది. అలా ఆయన యొక్క తర్వాత మార్తాండ మహారాజు తర్వాత ఆయన వారి యొక్క సంతతిలో అశోక్ మహారాజు గారు, ఆయన సతీమణి వాళ్ళిద్దరూ అక్కడ ఉండేవాళ్ళు. ఈ మా మార్తాండ సమాధి అయిన తర్వాత సమాధి దగ్గర మేము వెళ్ళినప్పుడు ఎప్పుడు అశోక్ మహారాజు గారి సతీమణి ఎక్కువ కనిపిస్తూ ఉండేవాళ్ళు ఉండేవాళ్ళు అక్కడ. తర్వాత తర్వాత చాలా రోజులకి ఎప్పుడో ఇరవై సంవత్సరాల క్రితమే ఈ ఈ అశోక్ మహారాజు ఏం చేశారంటే ఒకసారి ఈ పాదుకలు మహల్సాపతి గారి వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి ఆ పాదుకలు అభ్యర్థిస్తే, అందరూ అభ్యర్థిస్తే ఒక యాత్రగా బయలుదేరి అన్ని మందిరాలకి వెళుతూ అట్లా అందరికీ దర్శనం కలిగించారు, భాగ్యం కలిగించారు. అప్పుడు ఇరవై ఏళ్ల క్రితమే ఒకసారి చీరాల మందిరాన్ని కూడా ఆహ్వానించడం జరిగింది. ఆ రోజున జరిగినటువంటి ఆ వైభవం ఆ పాదాలకి చెప్పనలవి కాదు. చీరాల మొత్తం కూడా దర్శనానికి వచ్చారు ఆ పాదాల దర్శనానికి. అంత వైభవంగా ఉత్సవం చేసి ఆ దర్శనం చేసుకున్నాం ఆ రోజున. ఆ తర్వాత తర్వాత చాలా రోజుల దాకా మళ్ళీ మన చీరాలకి ఆ పాదుకలు రాలేదు. తర్వాత ఇటీవల నేను చీరాల్లో ఇక్కడ ఇక్కడ వచ్చి నేను ఇంకా నివాసం ఏర్పరచుకున్న తర్వాత కొన్ని రోజులకి మళ్ళీ ఒకసారి ఈ ఊళ్ళో ఒక మందిరం వాళ్ళు దగ్గర ఒంగోలు వస్తే బాపట్ల ఒంగోలు అట్లా వచ్చినప్పుడు వీళ్ళు కూడా కన్సల్ట్ అయ్యి వాళ్ళని ఈ ఊరికి రప్పించారు. ఆ తర్వాత వాళ్ళు మన ఇంటికి కూడా, ఇక్కడ మా ఇంటికి కూడా వచ్చారు. మా ఇంటికి వచ్చినప్పుడు రెండు మూడు గంటలు ఉన్నారు అంతేను. అప్పుడు నేను చెప్పాను మా అశోక్ మహారాజ్ గారు వారు వాళ్ళతో, అశోకున్న శశాంక్ అని వారు వారు ముది మనవడు, సంవత్సరం మా ఇంటికి దయచేయండి, మా ఇంట్లో పావనం చేయండి మీరు ఇటు వచ్చినప్పుడల్లా అని చెప్పి నేను కోరుకున్నాను అనమాట. అందుకని ఒంగోలు ఆ ప్రాంతానికి వచ్చినప్పుడు నాకు కబురు చేస్తారు, కబురు తప్పకుండా మన ఇంటికి వస్తారు. అయితే కింద సంవత్సరం మాత్రం మన ఇంటికి రాలేదు, రెండేళ్ళు అయింది. ఈసారి మళ్ళీ మొన్న పద్నాలుగవ తారీఖున ఒంగోలు నుంచి కబురు వచ్చింది, ఇట్లా పాదుకలు వస్తున్నాయి మీ ఇంటికి, పద్నాలుగు పదమూడో తారీఖు రాత్రికి వస్తాయి, పదిహేను పదహారు పొద్దున్న దాకా మీ ఇంట్లోనే ఉంటాయి, మీరు పూజ చేసుకోండి అని చెప్పి. చాలా సంతోషం ఇస్తుంది ఆ పాదుకలు మన ఇంటికి వచ్చినందుకు. ఆ పాదుకలు రాగానే వాటిని తలుచుకొని ఆ మహల్సాపతికి బాబా ప్రసాదించిన అనుగ్రహ రూపం ఆ పాదుకలు. అందుకని ఆ పాదుకల విలువ చాలా చాలా మందికి గొప్ప గొప్ప గురుభక్తులకి ఆ పాదుకల విలువ తెలుస్తుంది. గురు పాదుకల యొక్క విలువ, ఆ మహాత్ముల పాదుకల యొక్క విలువ. ఒకసారి మాస్టర్ గారు సత్సంగంలో ఒక ఒక ఇన్సిడెన్స్ చెప్పారు. ఒకటి కాదు, ఇట్లాంటివి రెండు మూడు ఇన్సిడెన్స్లు కూడా చెప్పారు. అందులో ఒకటి నాకు బాగా గుర్తున్నది. ఒక మహారాజు గారు ఏనుగు అంబారీలతో సకల సంపదలతో ఏటో వెళ్తూ ఉంటారు. ఆయన పరివారాన్ని తీసుకుని వెళ్తూ ఉంటారు. తీసుకుంటే ఎదురుగా ఒక అతను నెత్తి మీద ఒక మూట పెట్టుకుని వస్తూ ఉంటాడు. వస్తూ ఉంటే అతని దగ్గరికి రాంగా దగ్గరికి వస్తున్నప్పుడు మహారాజు గారు ఆ అంబారీని అంతా ఆపించేసి కిందికి దిగుతాడు. దిగేసి ఆ వ్యక్తి దగ్గరికి వెళ్తారు. వెళ్ళి ఈ మూటలో ఏమున్నాయి అని చెప్పి అడుగుతారు. అడిగితే ఆయన తీసి చూపించి, ఇదిగో ఫలానా గురువు గారి పాదుకలు ఇవి అని చెప్పి చెప్తారు అన్నమాట. ఆహా, పరివారాన్ని చెప్తాడు, ఆపండి, నా గురువు యొక్క పాదుకల యొక్క వా సువాసన నాకు నాకు ముక్కులకు సోకుతున్నది, నా గురు పాదాలు ఎక్కడ ఉన్నాయి ఇక్కడ దగ్గరేను అని అంటారు. అంతట్లోకి ఈ వ్యక్తి ఎదురుగా వస్తాడనమాట. ఆపించి చూస్తే ఆ గురు పాదాలు, ఎవరు మీ గురువు గారు అంటే ఈ గురువు, వీరి గురువే ఆయన. ఈ గురుపాదాలు యొక్క ఆ స్పందన ఆయనకి ఎలా తెలిసిందంటే, ఆ గురువుకి ఆ శిష్యుడికి ఆయనకి ఉన్నటువంటి ఒక గొప్ప అనుబంధం, ఒక ఒక సంబంధం, ఒక ఆత్మీయ ఒక ఆత్మ సంబంధించినటువంటి సంబంధం, భక్తిపూర్వకమైన సంబంధం. మనసు మనసు ఎప్పుడు ఈయన మనసు ఆ గురువు గారి పాదాల దగ్గర ఉంటుందన్నమాట. అందుకని ఆ విద్య అంత దూరాన్ని ఉండగానే ఆయనకి తెలిసింది, వాటి స్పందన తెలిసింది. తెలిసి ఆపి చూస్తే గురువు అప్పుడు ఆయన అడుగుతాడు, నాయనా ఇదిగో ఈ పాదాలు నాకు ప్రసాదించు, ఈ సంపదలన్నీ నీకు ఇస్తాను, ఆ పాదాలు నాకు ఇవ్వు అని అడుగుతాడు. వాటి విలువ తెలిసినటువంటి వ్యక్తులకి వాటి యొక్క వాటి మీద ఉండే ఎంత అపారమైన భక్తిభావం కలుగుతుందన్నమాట. అట్లాగే ఇవన్నీ నేను గుర్తు తెచ్చుకొని, పాదాల యొక్క విలువని గుర్తు తెచ్చుకొని మాస్టారు చిన్న పుస్తకం రాశారు, షిరిడీ క్షేత్ర సందర్శనం అనేటటువంటి పుస్తకం. ఆ పుస్తకంలో మాస్టర్ గారు నిజంగా ఎవ్వరికీ రాదు అటువంటి ఆలోచన, అటువంటి థాట్, అటువంటి భావాలు, అంత అంతర్నీలంగా ఉండేటటువంటి విషయాలు ఎవరి మనసుకు తట్టవు అసలు. ఇంత మటుకు నేను ఎన్నో బాబా చరిత్ర పుస్తకాలు చదివాను, మాస్టర్ గారివే కాకుండా దొరికినవన్నీ కూడాను, మాస్టర్ గారు ఇచ్చినవి ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా ప్రచురించే నాకు పంపిస్తూ ఉంటారు కొత్త పుస్తకాలు చదువుతుంటారు. ఎక్కడ ఆ భావన వ్యక్తం చేశారేమో ఎక్కడ లేదు, ఎవ్వరు లేదు. ఏంటంటే ఆ భావన, మాస్టర్ ఒక మాట అంటారు, ఏంటంటే అందరికీ కూడాను దేవ దేవత అన్ని శక్తులకు కూడాను ఒక రూపం ఉంటుంది. విద్య సరస్వతి ఒక రూపం, ఒక కేంద్రం. అట్లాగే ప్రతి దేవతకు కూడాను ఒక రూపం ఉంటుందన్నమాట. ఒక కేంద్రం ఉంటుంది, ఒక రూపం ఉంటుంది, ఒక దేవత ఉంటుంది. ఒక విద్యకి విద్యా దేవత, లక్ష్మికి ధనానికి లక్ష్మీ దేవత, అలాగే ధనదేవ ధనదేవత, ఇట్లా అన్నిటికీ దేవతలు ఉంటారు ప్రతిదానికి కూడాను. మరి ఆయన ఒక మాట అంటారు, గురుభక్తి అనే దానికి ఒక దేవతా రూపం ఏదైనా, ఒక రూపం కనుక దైవ రూపం ఏదైనా ఉంటే, ఒక స్థానం కనుక ఏదైనా ఉంటే అది ఈ గురుస్థాన్, షిర్డీలో ఉన్నటువంటి గురుస్థాన్, వాటి ఆ దేవతామూర్తి యొక్క ఆకారమే బాబా ఈ ఇక్కడ ప్రతిష్ఠించినటువంటి పాదుకులు అంటారనమాట. అంటే గురు గురుభక్తి అనేటువంటి ఒక దేవత రూపం ఆ గురువు అక్కడ ప్రతిష్ఠించినటువంటి బాబా పాదాలు, వాటి కేంద్రస్థానం, గురుభక్తికి కేంద్రస్థానం బాబా యొక్క గురుస్థానం చెప్పి చెప్పి మాస్టర్ గారు దానిలో వ్యక్తం చేస్తారు. షిర్డీ క్షేత్ర సందర్శన పుస్తకం చదవండి తప్పకుండా, చిన్న పుస్తకం. అట్లా అవి చదివినప్పుడు అవి హృదయంలో మనకి నాటుకుని ఉన్నప్పుడు మనకి మహా బాబా గారి పాదాలు మహాసభపతి గారికి ప్రసాదించినవి ఆయన వచ్చినప్పుడు మన మనకి మన ఇంటికి వచ్చినప్పుడు మనకి ఎంత ఆనందం కలుగుతుంది, పరమానందం కలుగుతుంది. వాటికి అంటి పెట్టుకుని అట్లాగే నేను ఇంకా ఇంటికి వచ్చినాయంటే పాదాలు వదిలి ఎక్కడికి పోను, ఆ పాదాల దగ్గరే కూర్చుంటా. అట్లా వీలైనంత వరకు నామస్మరణ చేస్తూ ఈ దత్త పాదుకా నామాలు ఉన్నాయి కదా, నేను నాకు నేను చేసుకుంటుండే నామాలు, ఆ నామాలు చేసుకుంటూ అక్కడే కూర్చొని ఉంటాను. అట్లా ఈసారి కూడా చక్కగా ఇక్కడ మన ఇంట్లోనూ మళ్ళీ ఈపురుపాలెం saimaster సత్సంగం గృహానికి తీసుకెళ్ళి అక్కడ ఊళ్ళో అందరికీ చెప్పి అక్కడ విశేషంగా పూజ చేసుకొని మళ్ళీ మన ఇంటికి తీసుకొచ్చుకొని ఆతిథ్యం ఇచ్చి వాళ్ళని మరి బాబా యొక్క ప్రతినిధులుగా వచ్చారు కాబట్టి వాళ్ళు కూడా సత్కారం చేసి వాళ్ళ ఆశీస్సులు తీసుకొని అలా పంపించడం జరిగింది. ఆ సందర్భంలో నేను ఎప్పుడు కూడాను మీకు అందరికీ సత్సంగ సభ్యులందరికీ చెప్పి చెప్పిన విధంగా అందరినీ తలుచుకుని అందరికీ మేలు చేయండి అని చెప్పి ఆ పాదాలకి విన్నవించుకొని ప్రార్థించాను, మనందరికీ మేలు కలగాలని చెప్పి. ఇప్పుడు కూడా నేను అదే ప్రార్థన చేస్తున్నాను. బాబా పాదుకా రూపంలో మన ఇంటికి విచ్చేసిన, మా ఇంటికి విచ్చేసినటువంటి ఓ సాయినాథ తండ్రి, మేము ఈ రెండు ఈ రెండు రోజులు మేము చేసినటువంటి పూజలు స్వీకరించి మమ్మల్ని అందరినీ కూడాను అనుగ్రహించి కాపాడుతూ ఉండు తండ్రి. శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై, భరద్వాజ మహారాజ్ కీ జై, gurudev datta కీ జై, sree guru చరణం శరణం శరణం శరణం, దత్త గురు చరణం శరణం శరణం, సాయి శరణం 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 శరణం.
OM SAI MASTER. మిత్రులారా, ఈ సందర్భంగా ఒక విషయం గుర్తు చెప్పడం మర్చిపోయాను. ఈ అశోక్ మహారాజ్ గారు మాట్లాడుతున్న సందర్భంలో ఉన్న మాస్టర్ వచ్చి వాళ్ళ ఇంట్లో మార్తాండ్ మహారాజ్ గారి దగ్గర కూర్చొని బాబా సంగతులు ఎన్నెన్నో చెప్పించుకుంటుండేవాళ్ళు. చాలాసేపు అక్కడే కూర్చొని ఉండేవాళ్ళు పదే పదేను అని చెప్తూ, అట్లా ఆయన ఎక్కువసేపు కూర్చున్నప్పుడు ఈ మాస్టర్ గారు అక్కడే సిగరెట్లు కూడా కాల్చుకునేవాళ్ళట మార్తాండ్ మహారాజ్ సన్నిధిలోనే. ఈ అశోక్ మహారాజ్ గారు చేత ఆ మార్తాండ్ మహారాజ్ గారు మాస్టర్ గారికి సిగరెట్లు తెప్పించేవాట. నేను పోయి సిగరెట్ ప్యాకెట్ తీసుకొచ్చి ఆయన ముందు పెట్టేవాడిని అని చెప్పి చెప్తే నాకు నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. ఈ ఆధ్యాత్మిక ఆ కుటుంబాలకి ఉండేటటువంటి ఆ యొక్క ఆత్మీయత, ఆ కలయిక, ఆ ఒకటే అనే భావాలు, ఆ కుటుంబాలతో మనకున్నటువంటి అనుబంధాలు, మా వాళ్ళ సేవ మనం చేసుకోవటం కాస్త కూస్తూ, ఇదంతా మనం ఎప్పుడో చేసుకున్నటువంటి పూర్వపుణ్యం. పూర్వపుణ్యం కూడా అంటానికి కూడా నాకు ఆ మనసు రావట్లేదు. ఈ ఈ జన్మలోనే వాళ్ళ దృష్టి మన మీద పట్టడం వల్ల మనకు అంతటి అనుగ్రహం కలిగింది అనే భావనే నాలో ఎప్పుడూ ఉంటూ ఉంటుందన్నమాట. అలాగే ఎప్పుడు కూడా నిరంతరం ఈ మన జీవులు మన అన్నీ కూడా ఆయనలో లీనమయ్యేదాకా కూడా ఇలాగే మన అనుగ్రహం ప్రసాదిస్తూ ఉండమని మరి మరొకసారి ప్రార్థిస్తూ ఉన్నాను. శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై, భరద్వాజ్ మహారాజ్ కీ జై, gurudev datta కీ జై.